నాకు ఒక్కొక్కసారి ఈ మాట బాగా గుర్తొస్తుంది. ఆ రోజుల్లో ఏసన్న గారు ఉన్నప్పుడు గోవాలో సభను పంపించారు నన్ను. 24 గంటలు ట్రైన్కి వెళ్ళాను. మరలా వచ్చేటప్పుడు 24 గంటలు. అక్కడ గంటలు గంటలు మనలాగా వాక్యం చెప్పడానికి అవకాశం లేదు. 8:30 9 అయిందంటే ఎవరు ఉండరు, జిప్పు లాక్కుని వెళ్ళిపోతారు. బైబిల్ జిప్పు మూసేసుకుని వెళ్ళిపోతారు. 40 నిమిషాలు వాక్యం చెప్పాను. ఏమండి, 2 days journey. ఆ 40 నిమిషాల కొరకు వెళ్ళాను అక్కడికి అనుకుంటూ కొంచెం వ్యసన పడుతూ వస్తున్నప్పుడు ప్రభు ఈ మాట చెప్పారు నాకు. అక్కడికి నువ్వు వెళ్ళావు, 1000 మంది ఉన్నారు, 1000 మంది పలకరించారు, వాక్యం చెప్పి వచ్చావు. ఒక ఆత్మను రక్షించటానికి గెరాసేనుల ప్రాంతానికి ఒక్కనే రాత్రంతా ప్రయాణం చేశాను. ఆ వ్యక్తిని బాగు చేశాను. వారు నన్ను ఊర్లోనికి కూడా అడుగు పెట్టనీయలేదు. మరలా అక్కడి నుండి ధోని ఎక్కి తిరిగి వెళ్ళిపోయాను. నాకంటే గనుడు అంటారా నువ్వు అన్నాడు. సారీ ప్రభు అని చెప్పాను.